హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా ఇంట్లో ఏ కూరగాయలు లేవండి. అయితే నైట్ ఉండిపోయిన అన్నం ఉంటే ఇలా చేశాను. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయలు, ఎండుమిర్చి, శనగపప్పు, పోపులు, జీలకర్ర వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఇవి బాగా వేపిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేపి ఫస్ట్ పసుపు వేయాలి. తర్వాత సాల్టు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసి బాగా కలిపిన తర్వాత టమాటా వేయొద్దు, నేనైతే వేసుకోలేదు. ఇది కేరళ స్టైల్ అనమాట. కేరళలో ఒకప్పుడు నేను పనిచేసేదాన్ని, సేమ్ ఇలాగే అక్కడ పెట్టేవారు అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను నిమ్మరసం వేసాను అనమాట. ఉల్లిపాయ వేపిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చాక నిమ్మరసం వేసాను. అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలాగైనా తినొచ్చు, లేదా పచ్చడి అయినా చట్నీ అయినా చేసుకున్నా కూడా తినొచ్చు. నిమ్మరసం ఉల్లిపాయలు వేసి కలిపిన తర్వాత ఇప్పుడు మీరు అన్నం వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో. నాకైతే చాలా చాలా ఇష్టం. కేరళలో ఇది ఒక్కటే నాకు బాగా నచ్చింది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.